కొన్ని సంవత్సరాల క్రితం సరోగసి అంటే అద్దె గర్భం అనే పదం విన్నప్పుడు మనం ఎంతగా ఆశ్చర్యపోయామో గుర్తుందా? బిడ్డలు లేని వారికి అదొక వరంలా కనిపించినా దాని వెనుక ఉన్న ఎన్నో నైతిక సామాజిక సమస్యల గురించి మనం విన్నాం. అయితే ఇప్పుడు సైన్స్ ఇంకో అడుగు కాదు, కొన్ని వందల అడుగులు ముందుకు వేసి మానవజాతి చరిత్రలోనే ఒక వింతైన భయంకరమైన ప్రయోగానికి తెరలేపింది. సరోగసిని మించిపోయే టెక్నాలజీ రాబోతోంది. దాని పేరే ప్రెగ్నెన్సీ రోబోట్. అవును, మీరు విన్నది అక్షరాలా నిజం. మనిషిలా కనిపించే ఒక రోబో గర్భం దాల్చి బిడ్డను కనబోయే రోజులు మనకు ఎంతో దూరంలో లేవు. చైనా దేశంలోని శాస్త్రవేత్తలు ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రెగ్నెన్సీ హ్యూమనాయిడ్ రోబోట్ను తయారు చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. అంటే మనిషి ఆకారంలో ఉండే ఒక రోబో నిజమైన మహిళగానే తొమ్మిది నెలల పాటు ఒక బిడ్డను తన కడుపులో మోసి ప్రసవిస్తుంది. ఇది ఎలా సాధ్యమని మీరు ఆశ్చర్యపోవచ్చు. దానికోసం వారు ఒక కృత్రిమ గర్భసంచిని అంటే ఆర్టిఫిషియల్ వూమ్ని తయారు చేశారు. ఈ రోబో పొట్టలో ఈ కృత్రిమ గర్భసంచిని అమరుస్తారు. నిజమైన గర్భంలో ఉండే ఉమ్మనీరు లాంటి ద్రవాన్ని ఇందులో నింపి ఒక పిండం పెరగడానికి అవసరమైన వాతావరణాన్ని సృష్టిస్తారు. తల్లి పేగు ద్వారా బిడ్డకు పోషకాలు ఎలా అందుతాయో అదేవిధంగా ఒక ట్యూబ్ ద్వారా ఈ కృత్రిమ గర్భంలో పెరుగుతున్న పిండానికి అన్ని పోషకాలను అందిస్తారు. ఈ ప్రాజెక్టుకు నాయకత్వం వహిస్తున్న డాక్టర్ జాంగ్ క్యుఫెంగ్ అనే శాస్త్రవేత్త ఎంతో ధీమాగా చెప్తున్నారు. ఈ టెక్నాలజీ ఇప్పటికే చాలా అభివృద్ధి చెందింది. దాన్ని రోబోలో అమర్చడమే తర్వాయి పని. ఇప్పటికే ఒక గొర్రె పిల్లను ఇలాంటి కృత్రిమ సంచిలో విజయవంతంగా పెంచారని, ఇప్పుడు ఆ ప్రయోగాన్ని మనుషుల మీదకి తీసుకువస్తున్నారని, వచ్చే ఏడాది కల్లా దీని మొదటి నమూనా సిద్ధమవుతుందని, దీని ఖరీదు సుమారు పదమూడు లక్షల నుండి పదిహేను లక్షల రూపాయల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నామని చెప్పాడు. ఇదంతా వినడానికి ఏదో సైన్స్ ఫిక్షన్ కథలా ఉంది కదూ, కానీ ఇది సినిమా కథ కాదు, మన కళ్ళ ముందు జరుగుతున్న కఠోర వాస్తవం. సరే, ఇంతకీ చైనా దేశం ఇంతటి వివాదాస్పదమైన ప్రకృతికి విరుద్ధమైన పనిని ఎందుకు చేస్తోంది? దీని వెనుక కొన్ని బలమైన కారణాలున్నాయి. మొదటిది వారి జనాభా సంక్షోభం. కొన్ని దశాబ్దాల పాటు చైనాలో ఒకే బిడ్డ విధానం చాలా కఠినంగా అమలు చేశారు. దీనివల్ల దేశంలో జననాల రేటు దారుణంగా పడిపోయింది. యువత జనాభా తగ్గిపోయి వృద్ధుల సంఖ్య విపరీతంగా పెరుగుతోంది. రాబోయే రోజుల్లో పనిచేసే చేతులు తగ్గిపోయి వారిపై ఆధారపడే వృద్ధుల సంఖ్య పెరిగితే దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు ప్రభుత్వం పిల్లల్ని కనమని ప్రోత్సహిస్తున్నా ఖర్చులు పెరిగిపోవడంతో ఎవరూ ముందుకు రావడం లేదు. ఈ సంక్షోభాన్ని అధిగమించడానికి ఇది వారికి ఒక ప్రత్యామ్నాయ మార్గంగా కనిపిస్తోంది.